రెండుసార్లు కర్రుగాల్చి వాత పెట్టినా బీఆర్ఎస్కు బుద్ధి రాలేదని విమర్శలు గుప్పించారు మంత్రి ponguleti srinivas reddy. గత ప్రభుత్వ పాలకులు లక్షల కోట్లు దోచుకున్నారని ఆరోపించారు. దోచుకున్న డబ్బులతో ఇందిరమ్మ ప్రభుత్వాన్ని కూలగొట్టాలని చూస్తున్నారన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తమతో టచ్లో ఉన్నారని, అసత్య ప్రచారాలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. స్టేషన్ ఘన్పూర్లో నిర్వహించిన కాంగ్రెస్ బహిరంగ సభలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర విభజన జరిగి నాడు తెలంగాణ ధనిక రాష్ట్రమని, నేడు తెలంగాణను అప్పుల రాష్ట్రంగా మార్చారని ఆరోపించారు. నిజాలు బయటపడతాయనే కేసీఆర్ అసెంబ్లీకి రావట్లేదని, వచ్చినా మాట్లాడలేదన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అహంకారపూరితంగా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. అసెంబ్లీ బయట ktr, హరీష్ రావులు సొల్లు చెబుతున్నారన్నారు. రాష్ట్రంలో పంటలు ఎండిపోతున్నాయంటే గత ప్రభుత్వ పాలకుల వైఫల్యమే అని విమర్శించారు.
రెండు సార్లు బుద్ధి చెప్పారు, అసెంబ్లీలో చెప్పారు, పార్లమెంట్ లో గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నట్లు పెద్ద గుండు సున్నా ఇచ్చారు. అయినా సిగ్గురాల. అయినా రెండు సార్లు కర్రు కాల్చి వాత పెట్టినా ఇంకా జ్ఞానం రాల. అధికారము కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి నువ్వు అధికారం తీసుకున్న నాడు, రాష్ట్ర విభజన జరిగిన నాడు ధనిక తెలంగాణ రాష్ట్రంగా నువ్వు తీసుకుంటే ఏ అప్పులకి అసలు మితి నువ్వు ఆనాడు కట్టాల్సిన అవసరం రాలే. ఈ పదిహేను నెలలలో అసెంబ్లీ జరిగేటప్పుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అని చెప్పుకుంటున్న ఆ పెద్ద మనిషి రెండే రెండు సార్లు అసెంబ్లీకి వచ్చాడు. నోరు ఇప్పితే ఏ ముత్యాలు రాలతాయనో, ఆ మాట్లాడితే నిజాలు ఎక్కడ చెప్పాల్సి వస్తదనో అసెంబ్లీకి రాడు. అసెంబ్లీకి వస్తే సమాధానము ఉండదు. రెండు.